ఇప్పుడు రాబోయే ఎ- ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి.
ఎందుకండి?
ఎందుకంటే రాష్ట్రం పరిస్థితి చూస్తున్నారు కదా, మార్పు కోరుకుంటున్నారు జనం.
అసలు మీరు ఏం చేస్తుంటారు?
నేను భవన నిర్మాణ కార్మికుడినండి, తాపి మేస్త్రిని.
భవన నిర్మాణ కార్మికులకి ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నదండి ఆ ఉపాధి అవకాశాలు అయ్యి?
అగమ్యగోచరం కింద ఉందండి మా పరిస్థితి అయితే. గత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఇసుక దోపిడీ పెరిగిపోయిందండి. ఇసుక ఎక్కువ రేట్లు అయిపోయి పనులు చేయించుకునే వాళ్ళు లోకల్గా పనులు చేయించుకునే వాళ్ళు చేయించుకుంటలేదు. అదేవిధంగా మధ్యలో ఆరు టన్నుల ఇసుక పదివేలు ఉండేది, ఇరవై ఐదు వేల రూపాయలు చేసాడు. దానివల్ల మా తాపి మేస్త్రీలు ఒకటే కాదండి, ప్లంబింగ్ పని చేసేవాళ్ళు, ఎలక్ట్రికల్ వర్క్ చేసేవాళ్ళు, కనీసం డ్రైనేజ్ బాగు చేసుకునే వాళ్ళు, ట్రాక్టర్ వాళ్ళు అందరూ ఉపాధి ఉపాధి కోల్పోయి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గద్దె దిగుతారా అని చెప్పని చూస్తున్నారు.